Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ ఫిఫ్టీ త్రీ. లిల్లీ అని స్ఫూర్తి పిలిచింది నన్ను. నేనైతే ఫుల్ షాకింగ్ మోడ్లోకి వెళ్ళిపోయాను తన మాటలు వింటుంటే. ఎప్పుడు గయ్యమని గయ్యారిలా అరిచే స్ఫూర్తి ఇంత స్మూత్గా పిలుస్తుంటే నేను ఆ మాత్రం ఆశ్చర్యపోవడంలో తప్పులేదు. తనని చూశాను కళ్ళు పెద్దగా చేసి. ఏదో చెప్పడానికి ఇబ్బంది పడుతున్నట్లుంది స్ఫూర్తి ముఖం. తన ఫేస్ అంతా వాడిపోయి తోటకూర కాడలా కనిపిస్తుంది నాకు. అది అది నీతో కొంచెం మాట్లాడాలి అని అంది స్ఫూర్తి. ఏంటి అని అడిగాను. నాకు ఏం సమాధానం చెప్పకుండా రూమ్లోకి వెళ్ళిపోయింది. పేపర్ పెన్ పట్టుకొచ్చింది. చాలా ఇంపార్టెంట్ విషయం, please try to understanding me అని రాసింది. ఆశ్చర్యంగా చూశాను స్ఫూర్తిని. లిల్లీ, ఫీవర్ వచ్చింది, టాబ్లెట్ ఉంటే ఇస్తావా అని అడిగింది స్ఫూర్తి. స్ఫూర్తి కళ్ళలో భయం కనబడుతోంది నాకు. ఫీవర్ వచ్చేంతగా ఏం చేశావు నువ్వు? అర్ధరాత్రి వరకు చలిలో ఉంటే రాక ఏం చేస్తుంది? ఇస్తాను ఉండు అన్నాను నేను. తను నన్ను ఆగమని సైగ చేసింది. తన చేతిలో ఉన్న ఫోన్ చూపించింది. అందులో ఎవరో మాటలు వింటున్నట్టు అనిపిస్తోంది నాకు. మాట్లాడొద్దు అన్నట్టు నోటి మీద వేలు పెట్టి సైగ చేసింది స్ఫూర్తి. నేను ఆశ్చర్యపోయాను. తర్వాత సైలెంట్ అయిపోయాను. ఒక పేపర్ నా చేతిలో పెట్టి తెచ్చావా, thanks అని చెప్పి రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంది స్ఫూర్తి. ఫైవ్ మినిట్స్ తర్వాత నీతో మాట్లాడాలి, చాలా ఇంపార్టెంట్ విషయం, ప్లీజ్. నేనేమీ మోసం చేయట్లేదు. నేనేంటి ఇలా అడుగుతున్నానని నీకు డౌట్ రావచ్చు, అర్థం చేసుకో Lilly, I need your help అని రాసి ఉంది అందులో. నేను అయోమయంగా రూమ్లోకి వెళ్ళిపోయాను. నాకేం అర్థం కాలేదు. స్ఫూర్తి ఏదో ప్రాబ్లంలో ఉందని మాత్రం అర్థమైంది. కానీ స్ఫూర్తిని నమ్మడానికి కూడా లేదు. రౌద్రతో చెప్పకుండా నేనే స్టెప్ తీసుకోలేను. రౌద్రకి కాల్ చేద్దామని అనుకుని కూడా ఆగిపోయాను. తను ఎంత బిజీగా ఉంటాడో నాకు తెలుసు. కానీ ఇప్పుడు స్ఫూర్తి వస్తే ఏం మాట్లాడాలి, తను ఏమి చెబుతుంది అనుకుంటున్నట్టుగానే పది నిమిషాల్లో స్ఫూర్తి వచ్చింది నా గదిలోకి. నువ్వు ఈ రూమ్లో ఉంటున్నావా రౌద్ర అని అడిగింది స్ఫూర్తి. తను ఇక్కడెందుకుంటాడు, ఎక్కడుంటాడో నాకు తెలీదు అన్నాను నేను కోపంగా. ఓహ్ అంది. ఏదో మాట్లాడాలి అన్నావు, ఏంటది సీరియస్గా అడిగాను నేను. ముందు నీకు సారీ చెప్పాలి, I'm really sorry Lilly అని అంది స్ఫూర్తి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను స్ఫూర్తి నుంచి ఈ మాటలు. ఎంత ఆశ్చర్యం వేసిందో నాకే తెలుసు.
నువ్వు అనుకుంటున్నట్టుగా రౌద్రకి నాకు మధ్య ఏం జరగలేదు. తను మత్తులో ఉన్నా కూడా నా ప్రెజెన్స్ నచ్చలేదు. నన్ను ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. చెంపదెబ్బ మాత్రం కొట్టాడు. నిజంగా రౌద్ర పొరపాటు ఏం లేదు, అంతా నేను చేసింది అని అంది స్ఫూర్తి. నాకు షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి స్ఫూర్తి మాటలు వింటుంటే. అసలు స్ఫూర్తి ఎందుకు ఇలా మాట్లాడుతుందో నాకు అర్థం కాలేదు. సడన్గా స్ఫూర్తికి ఇంత మంచి బుద్ధి ఎలా వచ్చింది అని నిజాలు చెప్పేస్తుంది. ఏ చెట్టు కింద జ్ఞానోదయం అయిందో ఏంటో అర్థం కాలేదు నాకు. నేను ఏదో ప్లాన్ చేసి ఇలా చెప్పట్లేదు లిల్లీ, నిజమే చెప్తున్నాను. నేను చేసిన పొరపాటు ఏమిటో నాకు అర్థమైంది. నన్ను నమ్ము లిల్లీ. స్ఫూర్తి మాట్లాడుతోంది. నేను మాత్రం ఏమీ మాట్లాడలేదు. చెప్పేదంతా నిజమే లిల్లీ. నేను సడన్గా ఎలా మారిపోయానో నీకు డౌట్ రావచ్చు, కానీ ఇలా మారడానికి నా లైఫ్లో పెద్ద మిస్టేక్ జరిగింది, బుద్ధొచ్చింది అంది స్ఫూర్తి. స్ఫూర్తి కళ్ళల్లో నీళ్లు చూశాను నేను ఫస్ట్ టైం. అంతేగాని నన్ను మార్చిన సంఘటన ఏమిటో అని అన్నాను నేను. అది నేను చెప్పలేను. నేను ఇప్పటి నుంచి నిన్ను ఏమీ ఇబ్బంది పెట్టను. నువ్వు రౌద్రతో గొడవ పడకు ప్లీజ్. మీరిద్దరూ విడిపోవద్దు, డివోర్స్ తీసుకోవద్దు. రౌద్ర నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు. నువ్వు తనని అపార్థం చేసుకున్నావు. ప్లీజ్ లిల్లీ, రౌద్రతో హ్యాపీగా ఉండు అని చెప్పింది స్ఫూర్తి. నువ్వు చెప్పినంత మాత్రాన నేనెందుకు అన్నీ నమ్మి మామూలుగా ఉండాలి? చెప్పు, ఎందుకనుకుంటున్నావలా అని అడిగాను నేను. అయ్యో, నిన్ను ఎలా నమ్మించాలి లిల్లీ, అర్థం కావట్లేదు నాకు అని స్ఫూర్తి తల పట్టుకుంది. తన ముఖంలో అసహనం కనిపిస్తోంది ఆ క్షణంలో నాకు. స్ఫూర్తి చెప్పేది నిజమే అనిపిస్తుంది, కానీ నేను రౌద్రతో చెప్పకుండా ఏం చేయలేను. నా అంచనా తప్పు అయిపోతే మళ్ళీ ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. అది అంత అవసరం లేదు. మళ్ళీ రౌద్రని టెన్షన్లో పెట్టలేను. ఇప్పుడు నిన్ను ఎలా నమ్మించాలో నాకు కూడా నాకు అర్థం కావట్లేదు. నేను ఇరుక్కుపోయి ఉన్నాను. అంతకుమించి నీకేం ప్రూఫ్స్ చూపించలేను. ఇంతకంటే నీతో ఎక్కువ మాట్లాడడం కూడా చేయలేను. చెప్తున్నాను, ఇది విను. ఇప్పటి నుంచి నా నుంచి నీకు రౌద్రకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ మీ పట్ల నేను ఏదైనా చేయవలసి వస్తే తప్పక చేయాలి. అదేంటో మీకు ఎలాగోలా ముందే తెలియజేస్తాను. జాగ్రత్త పడండి, వస్తాను అని పైకి లేచి మళ్ళీ వెనక్కి తిరిగి నిన్నొకటి అడుగుతాను చెప్తావా అని అడిగింది. స్ఫూర్తి గొంతులో వణుకు పుడుతోంది నాకు. ఏంటి? కఠినంగా మాట్లాడదాం అనుకున్నాను కానీ నా వల్ల కాలేదు ఎందుకో. అది మీ ఫస్ట్ నైట్ అయింది కదా, ఈసారి ఆటోమేటిక్గా నా కళ్ళు పెద్దవయ్యాయి తన మాటలకి. తర్వాత నీకు ప్రాబ్లం ఏమీ రాలేదు కదా, లైక్ స్టమక్ పెయిన్ అంది ఇబ్బందిగా చెప్తూ. ఊహు అన్నాను నేను తల అడ్డంగా ఊపేస్తూ. ఓకే అని వెంటనే వెళ్ళిపోయింది స్ఫూర్తి. నేనైతే ఆశ్చర్యంలోనే ఉండిపోయాను. అసలు అంత అయోమయంగా ఉంది నాకు. ఇప్పటి వరకు స్ఫూర్తి నాతో మాట్లాడే వెళ్ళింది. కలో నిజమో కూడా అర్థం కావట్లేదు నాకు. అంత షాక్లో ఉండిపోయాను తన మాటలు వింటుంటే. నిజంగా స్ఫూర్తి మారిందేమో అనిపిస్తుంది. అబ్బా, తల పగిలిపోతుంది నాకు. వెంటనే హాల్లోకి వెళ్ళాను. ముత్యం లేదన్న సంగతి గుర్తుకొచ్చింది. ఒక కాఫీ కావాలి. కాఫీ కలిపే పనిలో పడ్డాను నేను. అప్పుడే వెనక నుంచి రెండు చేతులు నన్ను చుట్టుకున్నాయి. ఆ స్పర్శ నాకేమి కొత్త కాదు. తల తిప్పి చూసి చిన్నగా నవ్వాను. మా రౌడీ వచ్చేశాడు మరి. నువ్వు కిచెన్లో ఉన్నావేంటి అని అడిగాడు నా భుజం మీద తల వాలుస్తూ. ముత్యంకి లేట్ అవుతుందని వెళ్ళిపోమని చెప్పాను. నాకేమో కాఫీ కావాలి, అందుకే నేనే కలుపుతున్నా అని చెప్పాను. నీకోసం నేను చేస్తానన్నాడు. ఏంటేంటి, the great Raudradhar గారు కాఫీ కలుపుతారా నా కోసం అని ఆశ్చర్యం కలబోస్తూ అడిగాను. నా భుజం మీద చిన్న బయటిచ్చాడు. చిన్నగా అరిచి చిరుకోపంగా చూశాను తన్నే. నన్ను వెనక్కి లాగి తను కాఫీ కలపడం స్టార్ట్ చేశాడు. తనని వెనక నుంచి చుట్టేస్తూ తన నడుము చుట్టూ చేతులు బిగించి తన పక్క నుంచి చూశాను. యాక్చువల్లీ తన భుజం మీద నుంచి చూడాలని ఉంది, కానీ తాడి చెట్టు కదా అయ్యగారు, ఇక ఎలా చూడగలను మరి నేను. నాకు పెద్ద కాఫీ మగ్గిచ్చాడు. దాన్ని చూసి కళ్ళు తేలేశాను. రౌద్ర నవ్వాడు. నన్ను ఎత్తి కిచెన్ గట్ మీద కూర్చోపెట్టాడు రౌద్ర. తాగు అని అన్నాడు. కాఫీ సిప్ చేశాను. భలే టేస్ట్గా ఉంది. ఎంతైనా మా రౌడీ చాలా గ్రేట్, దీంట్లో అయినా ముందుంటాడు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నా కోసం ఇలా స్వయంగా తను కాఫీ కలుపుతాడని. ఏదో ఫీలింగ్ చుట్టేస్తోంది నన్ను. ప్రౌడ్గా కూడా ఉంది. ఇద్దరం కాఫీ షేర్ చేసుకున్నాము. నేను తనని చూస్తూనే తాగాను. తన ముఖంలో చిరునవ్వు చూస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. తన బుగ్గ మీద ఒక ముద్దు పెట్టాను. రిటర్న్ ఇచ్చేయడం అలవాటు నాకు. ఒక్కోసారి అంతకన్నా ఎక్కువ కూడా ఇచ్చేస్తుంటాను అని నా బుగ్గ మీద ముద్దిచ్చాడు. బదులుకి బదులుగా రౌడీవి నువ్వు అన్న నేను కోపం ప్రదర్శిస్తూ. వెయిట్, ఇంకా అవ్వలేదు. నా పక్కన అటొక చెయ్యి ఇటొక చెయ్యి వేసి నా మీద వాలి నా కళ్ళలోకి చూశాడు. నేను కాస్త కంగారుగా వెనక్కి వాలాను మెల్లిమెల్లిగా. నాకు వెచ్చటి ముద్దు ఇచ్చాడు పెదవుల మీద. ఆటోమేటిక్గా నా చేతులు తన మెడను అల్లుకున్నాయి.
చెప్పుకోకూడదు కానీ కిచెన్లో రొమాన్స్ బాగా నచ్చింది నాకు. ఇలా ఎక్స్పీరియన్స్ చేయడం ఇంకా బాగుంది. చాలు పదా. అప్పుడే ఇది కిచెన్ స్వామి, రూమ్లోకి వెళ్ళాక నీ ఇష్టం అన్నాను నేను. చిన్నగా నవ్వి నన్ను కిందకు దించాడు రౌద్ర. త్వరగా ఫ్రెష్ అయ్యరా, నీతో చాలా మాట్లాడాలి అని తొందర పెట్టాను రౌద్రని. ఏంటది? What happen, anything serious అని అడిగాడు. ముఖం గంభీరంగా పెట్టుకున్నాడు రౌద్ర. తర్వాత చెప్తాను, వెళ్ళు త్వరగా అన్నాను. పంపేశాను తనని. నా ఫోన్ తీశాను. విచిత్రంగా సుమంత్ నెంబర్ కనిపించట్లేదు. అదేంటి ఇప్పుడు ఎలా? అయినా నా రౌడీ నేను చెప్తే వింటాడులే, ప్రూఫ్ చూపిస్తే బాగుండేది అనుకున్నాను. వచ్చాడు తను. నా పక్కన కూర్చొని, హైనస్ ఏంటి అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. అది అది నువ్వు నమ్ముతావో లేదో కానీ సుమంత్ కాల్ చేశాడు, కానీ తన నెంబర్ లేదు నా మొబైల్లో అని చెప్పాను నేను. తన ముఖంలో కొంచెం కూడా ఆశ్చర్యం లేదు. ఓయ్ నమ్మట్లేదా అని అడిగాను తననే చూస్తూ. నీకు తన నుంచి కాల్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, అదే జరిగింది. అయినా నువ్వు చెప్తే నమ్ముకుంటే ఎలా ఉంటాను హైనస్ అని అన్నాడు నా చేతిని తీసుకుని ముద్దు పెట్టుకుంటూ. నాకు చాలా భయం వేసింది తెలుసా అంటూ వాడు మాట్లాడింది మొత్తం చెప్పేశాను రౌద్రకి. రౌద్ర దవడ కండరాలు బిగుసుకున్నాయి. గట్టిగా కళ్ళు మూసుకుని కోపాన్ని అణుచుకున్నాడు రౌద్ర. తన చేతిని మరింత గట్టిగా పట్టుకున్నాను నేను. Don't worry, నేను చూసుకుంటాను. నెక్స్ట్ టైం కాల్ చేసినా అస్సలు భయపడొద్దు అని నా కళ్ళలోకి చూస్తూ చెప్పాడు రౌద్ర. ఒక్కటి చెప్తాను గుర్తుపెట్టుకో, భయపడితే భయపెడుతూనే ఉంటారు. నువ్వు ధైర్యంగా ఉండు, అట్లీస్ట్ నటించు. నిన్ను భయపెట్టలేకపోయాను అన్న కోపంతో ఏదో ఒకటి ప్రాక్టికల్గా చేయడానికి ఎక్కడో చోట దొరికిపోతాడు వాడు, రాంగ్ స్టెప్ వేస్తాడు అని చెప్పాడు రౌద్ర. అలాగేనని తన భుజం మీద తలవాల్చి టక్కున లేచాను. ఏమైంది అని అడిగాడు రౌద్ర. స్ఫూర్తి మాటలు గుర్తొచ్చాయి. రౌద్రకి చెప్పాలా వద్దా అని ఆలోచించాను. హైనస్ ఏమైంది? ఆలోచనలో ఉన్న నన్ను కదిపాడు రౌద్ర. తేరుకొని తన వైపు చూశాను. ఏమి ఆలోచిస్తున్నావు అని అడిగాడు నన్ను దగ్గరికి తీసుకుంటూ. ముందు డిన్నర్ చేసి తర్వాత చెప్తాను, వెళ్దాం పదా అన్నాడు. విషయం ఏంటో చెప్పు అని అడిగాడు తను. ప్లీజ్ తిన్నాక చెప్తాను అని చెప్పాను కదా, చాలా ఆకలి వేస్తోంది నాకు అన్నాను మూతి ముడుచుకుని. సరే పదా అన్నాడు రౌద్ర. రూమ్ నుంచి బయటకు వచ్చి హాల్లోకి వెళ్తుంటే స్ఫూర్తి రూమ్ వైపు ఆటోమేటిక్గా నా కళ్ళు నా చూపు పడింది. అయ్యో తను మధ్యాహ్నం నుంచి ఏం తినలేదనుకుంటా పాపం అనుకున్నాను. మెల్లిగా డోర్ తట్టాను. రౌద్ర నా వైపు అయోమయంగా చూశాడు. డోరు తెరుచుకుంది. స్ఫూర్తి నిద్రపోతూ కనిపించింది నాకు.
ఏమైంది అని అడిగాడు రౌద్ర. ఊరికే ఏం చేస్తుందా అని చూశాను అని చెప్పాను. ఎలాగో కవర్ చేసుకున్నాను, లేకపోతే రౌద్రకి కోపం వస్తుంది. ఇద్దరం డిన్నర్ చేశాము. తర్వాత రౌద్ర బయటికి వెళ్ళి వాచ్మెన్ గార్డ్స్తో మాట్లాడి వచ్చాడు. ఇప్పుడు చెప్పు అని అడిగాడు రౌద్ర రూమ్ డోర్ లాక్ చేస్తూ. నా పక్కన వచ్చి కూర్చున్నాడు తను. అది ఏంటంటే అంటూ స్ఫూర్తికి నాకు జరిగిన సంభాషణ మొత్తం వివరించాను. సంథింగ్ is wrong అన్నాడు సాలోచనగా. అంటే అని అడిగాను అయోమయంగా చూస్తూ. అవును హైనస్, ఏదో జరిగింది. లేకపోతే స్ఫూర్తి అలా ఎందుకు మాట్లాడుతుంది? ఖచ్చితంగా సుమంత్ ఏదో చేసి ఉంటాడు. తను నైట్ ఎవరో ఫ్రెండ్ని కలవడానికి హోటల్కి వెళ్ళింది. తర్వాత తను ఈరోజు ఆఫ్టర్నూన్ బయటకు వచ్చింది. మా ఫ్రెండ్ ఎవరో తెలిస్తే ఆ ఫ్రెండ్ ఎవరో తెలిస్తే అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చు. ఎవరో ఆ అమ్మాయి స్ఫూర్తి చెప్తే కానీ తెలీదు. రౌడీ పాపం, తను తన మాటల్లో ఏదో పశ్చాత్తాపం తెలుస్తోంది. తన ముఖంలో ఏదో దిగులు తెలుస్తోంది. తన కళ్ళలో భయం స్పష్టంగా కనిపించింది. నేను ఏమీ అడగలేదు. తను చెప్పిన వరకు విన్నాను అంతే. నువ్వే ఏంటో తెలుసుకో, ఆ సుమంత్ స్ఫూర్తిని బాధపడతాడు మళ్ళీ అన్నాను నేను. రౌద్ర నా వైపు చూశాడు. ఏమైంది అని అడిగాను. అయోమయంగా ఉంది తను అలా చూస్తుంటే. బంగారం హైనస్ నువ్వు అన్నాడు రౌద్ర. ఎందుకు అన్నాను. అదంతేలే, నువ్వే స్ఫూర్తిని అడిగి తెలుసుకో. నువ్వు చెప్పిన దాన్ని బట్టి నిజమో కాదో నేను తెలుస్తా అన్నాడు రౌద్ర. తను నాతో చెప్పడానికి భయపడుతుందేమో, నువ్వే కనుక్కో. లేదు హైనస్, నువ్వు అడగడమే బాగుంటుంది. తన మీద ఎంత కోపమున్నా చిన్నప్పటి నుంచి కలిసి ఉంది కదా, అందుకే తను ప్రాబ్లమ్స్ ఉందంటే నేను ఊరికే ఉండలేను అన్నాను అన్నాడు రౌద్ర. నాకు తెలుసులే, నేను ప్రాబ్లం ఏంటో తెలుసుకుంటాను. లేట్ అవుతుంది, నువ్వు నిద్రపో అని అన్నాను నవ్వుతూ. హమ్ అని ముఖాన్ని సీరియస్గా పెట్టుకున్నాడు రౌద్ర. అబ్బా మళ్ళీ ఏమైంది అని అడిగాను. నథింగ్, వెళ్ళు అన్నాడు రౌద్ర. తన బుగ్గ మీద ముద్దు పెట్టి బయటకు పరిగెత్తాను. ఒక్కరోజు కూడా టూ కే లైక్స్ రాలేదు. నేను త్రీ ఎపిసోడ్స్ ఇవ్వడానికి ఛాన్స్ మీరే మిస్ చేస్తున్నారు. ఎప్పుడో ఆ లైక్స్, ఎప్పుడో ఎపిసోడ్స్.